అరే ముసలారా, ఇక్కడ భారత్ తాత ఎవరు?
నేనే. ఏ
ఇంత ముందు మా అన్న గురించి ఏమైనా విన్నావా?
<laughs> విన్నామండి. చాకు లాంటి కుర్రాడు చాకుతో ఏ పనైనా చేస్తాడు అని విన్నామండి.
ఇంతకీ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పండి.
మా గురువు గారికి ప్రేమ పుట్టింది,
పెళ్లి మీద మనసు మళ్ళింది.
ఈ పుణ్యాత్ముడి ప్రేమను చూరగొన్న అదృష్టవంతురాలు ఎవరు బాబు?
ఇంకెవరు, భారతీయే.
భారత
ఆ ఆరైతే మా అన్న మీ మనవరాల్ని తెగ ప్రేమించేశాడు. మీరు మా తాంబూలాలు ఇచ్చుకుని వాళ్ళు పెళ్లి చేసి పెడితే మీరు ఆడుకోవడానికి ఇద్దరు ముగ్గురు బుడతలు కనిచేస్తాడంతే.
చీచుడా, చదువు సంస్కారం ఉన్న నా మనవరాల్ని ఇలాంటి రౌడీ గడికిచ్చి పెళ్లి చేయడమా?
ఏంటంటే మాట్లాడితే రౌడీ రౌడీ అంటారు.
లేకపోతే
మాట వరుసకు ఇప్పుడు హోటల్కి వెళ్తాం, టిఫిన్ చేస్తాం, ఆ డబ్బులు అడుగుతాడు.
హోటల్లో రౌడీ అయిపోతాడా?
సినిమా హాల్కి వెళ్ళి టికెట్ కొంటాం, ఆ డబ్బులు అడుగుతాడు.
థియేటర్ రౌడీ అయిపోతాడా?
అలాగే మా అన్న కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని పనులు చేసి పెడుతుంటాడు.
అరే నువ్వు తప్పుకోరా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మా చేతిలో వంద రూపాయలు పెట్టండి, వేసి యాభై రూపాయలు ఉండి అర నిమిషాలు వేసేస్తాం. అది మీకు హెల్ప్ చేసేటే కదా, దాన్ని హెల్ప్ అనాలి కానీ రౌడీ అంటారేంటండి?
మర్యాదగా ఈ పెళ్లి ఒప్పుకోండి, లేకపోతే
ఏం చేస్తారా? చిల్లర గుండాల్ని పోగు చేసుకుని ఈ పవిత్రమైన దేవాలయంలోకి అడుగు పెట్టింది చాలక పెళ్లి చేసుకోమని అడగడానికి వచ్చారా? వీడి బ్రతుక్కో ప్రేమ, వీడి మొహానికో పెళ్లి.
ఏయ్ ఏంటి కాబోయే వదిన కదా అని కామ్గా ఊరుకుంటే రెచ్చిపోతున్నావు?
మా అన్న చిటికేసాడంటే ఈ ఏరియా శ్మశానం అయిపోద్ది.
వేమను చిటికేమని చూస్తాను.
ఏంటన్నా చిటికేమంటే గుట్టకేస్తావు?
ఒక్కసారి చిటికైనా మన పవర్ ఏంటో చూపిద్దాం.
ఏంట్రా మీరు చూపించేది? నోరు మూసుకుని వెళ్ళండి.
ఇదిగా కాళ్ళ దగ్గరకు వచ్చిన అదృష్టాన్ని కాదనుకుంటున్నావు
మా అన్న లాంటి మొగుడు దొరకాలంటే పెట్టి పుట్టాలి.
ఛీ! ఇలాంటి వాణ్ణి మొగుడిని చేసుకోవడం కంటే ఏ ముష్టోన్నో కుష్టోన్నో చేసుకుంటే ఎక్కువ ఆనందపడతాను.
అది కాదు భారతి, నువ్వంటే నాకు నిజంగా.
Shut up and get lost.
చేయము నెత్తురు లేని వాణ్ణి ఈ అవమానాన్ని నేను భరించలేను, నా వల్ల కాదు.
అంటే నా వల్ల అవుతుందేనా? చచ్చినా కాదు.
నీకు జరిగిన అవమానానికి ఆపకుండా హాఫ్ కొట్టినా కిక్కెక్కటం లేదన్నా.
నాకు ఫుల్ కొట్టినా కిక్కెక్కట్లేదు.
అరే గాలి, కాలు స్లిప్ అయి పడిపోతే నవ్విన ద్రౌపదిని దుర్యోధనుడు ఏం చేశాడు రా?
వంద మంది ముందు చందనాచారి లాగేశాడు.
తన సిస్టర్ శూర్పణఖ ముక్కు చెవులు కోస్తే నవ్విన సీతాదేవిని రావణాసురుడు ఏం చేశాడు రా?
కిడ్నాప్ చేసి శ్రీలంకకి షిఫ్ట్ చేసేసాడు.
అలాంటిది ముఖానికి పసుపు కుంకాలు రాసుకునే మామూలు స్త్రీ షేవింగ్ క్రీమ్ రాసుకునే అన్న ముఖాన అదే పసుపు కుంకాన్ని కొడితే అన్న ఏం చేశాడు రా?
సైలెంట్ గా వచ్చేసాడు.
అదే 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 రాంగ్ స్టాప్. పిల్లి గుడ్డిదైతే ఎలిక తోక చూపిస్తుంది. మంచి వాళ్ళు కదా అని మంచిగా నువ్వు వెళ్ళడితే వాళ్ళు ఏం చేశారు? వాళ్ళకి ఇలా కాదన్నా మన స్టైల్లో తొమ్మిది రౌండ్లేసి నాలుగు కిక్కులు వాళ్ళకిస్తే చచ్చినట్లు లైన్లోకి వస్తారు.
ఒసేయ్ భారతి, రావే, బయటికి రా, రా, నిన్ననే బయటికి రా, బయటికి రావే భారతి, భారతి బయటికి రావే. పొద్దున్నేదో వీరనారిలా చంపేస్తాను చింపేస్తానని వాగావు, ఇప్పుడు పిరిగి బదుల లోపల దాక్కున్నావటే, రావే.
అమ్మా అమ్మా భారతి, నువ్వు వెళ్ళొద్దమ్మా, వాడు బాగా తాగొచ్చినట్టున్నాడు.
తాగి రావడానికి ఇదేమన్నా?
మనం ఏమనంటే వాడు మరీ రెచ్చిపోతాడమ్మా.
అమ్మా, కాసేపు ఊరుకుంటే వాగి వాగి వాడే పోతాడు.
ఒకసారి వదిలేస్తే ఇదే అలవాటైపోతుంది వాడికి. వదలండి.
అమ్మా
అమ్మా.
ఓయ్ రావే.
ఏయ్, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ఎందుకొచ్చానా? మనసు పడ్డానే నిన్ను పెళ్లి చేసుకుంటానే అని మర్యాదగా చెప్పడానికొస్తే నేను గూండాన్ని రౌడీనట్టు నోటికొచ్చేట్టు మాట్లాడతావా? ఏయ్, నువ్వు అవును, నువ్వు కాదు కూడదు అన్నా సరే మన పెళ్లి జరిగి తీరుతుంది. అది చెప్పడానికే వచ్చాను. నేను రౌడీనే, గూండానే, అయితే నేను ప్రేమించకూడదా? పెళ్లి చేసుకోకూడదా?
ఏంటి తాగొచ్చి తెగవాగుతున్నా?
తాకుండా వచ్చి మర్యాదగా వాగితే నువ్వు విన్నావా? అందుకే అందుకే నేను తాగొచ్చాను. నేనెందుకు తాగానో తెలుసా? పొద్దున్న నువ్వు మాట్లాడిన మాటలు తట్టుకోలేక నాకంటే ముష్టోణ్ణి కుష్టోణ్ణి పెళ్లి చేసుకుని ఆనందంగా ఉంటావా? ముష్టోణ్ణి పెళ్లి చేసుకుంటే అడుక్కుని తినాలి, కుష్టోణ్ణి పెళ్లి చేసుకుంటే బండి లాక్కోవాలి. వాళ్ళని చేసుకుని ఏం సుఖపడతావా పిచ్చి మొహవా? నన్ను నన్ను చేసుకుంటే స్వర్గం స్వర్గం చూపిస్తా. చూడు, నీకు నేను నచ్చినా నచ్చకపోయినా నేనే నీ మొగుణ్ణి, నువ్వే నా పెళ్ళానివి. ఇది ఫిక్స్. ఏయ్ ముసలాళ్ళారా, మీరు వినండి. రేపు పదహారో తారీఖున భారత్కి నాకు పెళ్లి. అన్నీ సిద్ధం చేసుకోండి. ఏవైనా పిచ్చి వేషాలు వేసారో పుచ్చు లెగిరిపోతాయి. Okay, good night. పంతులు,
అయ్యా,
నేను భారతి మొగుడు పెళ్ళాలైతే మా జంట ఎలా ఉంటుంది?
చాలా పవిత్రంగా ఉంటుందండి. సౌందర్య అమరీష్ పురి, రచన రామిరెడ్డి, మాధురి దీక్షిత్తు కోట శ్రీనివాసరావు లాగా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారన్నయ్యా.
హనీమూన్కి ఎక్కడికి వెళ్తే బాగుంటుంది?
శ్రీలంకలో జాఫ్నా అడవులని ఒకటి ఉన్నాయండి. అక్కడికి వెళితే డిస్టర్బెన్స్ లేకుండా పీస్ఫుల్ గా ఉంటుందండి మీకు మాకు కూడా. అన్నా, రేపు పదహారో తారీఖు కళ్యాణ మండపం బుక్ చేశాం. వీడియో కెమెరా వాళ్ళకి, బ్యాండ్ మేళం వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వచ్చామని చెప్పాం.
కాకపోతే భోజనాలకే ట్రబుల్ అయ్యేలా ఉందన్న.
ఏ
మన లెవెల్కి సరిపోద్ది కదా అని కృష్ణా ఒబెరాయ్ హోటల్కి వెళ్ళాం. హెడ్కి నాలుగు వందలు అవుతుందని క్యాష్ కట్టమంటున్నాడు.
క్యాషా?
నువ్వు పర్సనల్ గా ఫోన్ చేసి బెదిరిస్తేనే తప్ప ఫ్రీగా పెట్టేలా లేడు.
ఆ సంగతి నేను చూసుకుంటానులే.
ఇదిగో పంతులు, నీ వాటా కింద కళ్యాణ మండపం, దానికి సంబంధించిన సరుకులు నువ్వు చూసుకో.
అయ్యా, మంత్రాలు కూడా నీకే ఉచితం.
అంటే తాళిబొట్టు కూడా నా వాటా కిందే వస్తుందండి.
ఏ తాళిబొట్టు పెళ్లి సామానుల్లో ఒకటి కాదా?
కాదని కాదు, కాకపోతే గోల్డ్ కదా అని.
అందుకే ఆ గోల్డెన్ ఛాన్స్ నీకు ఇచ్చాం. అన్నా, నీ దగ్గర కళారాస్ లేదా?
ఇక్కడ ఉంది.
లైఫ్ లో ఉందండి.
ఇది పెట్టు.
ఇక్కడ కౌంటు.
లైఫ్ లో ముక్క పీకేశాక కౌంట్ కాక ఏమవుతుందండి అయ్యా? ఫుల్
ఒరిజినల్.
ఈ పూట ఇది చాలా.
ఆవిడొస్తుంది, ఆవిడొస్తుంది, ప్లీజ్. ఆ పసుపు కుంకుమ పక్కన పెట్టేసి తమలపాకులు సర్దండి. పంతులు గారు, పూజ అయిపోయింది కదా, తీర్థం ఇవ్వండి.
కాలముచ్చారణం సర్వవ్యాధి నివారణం సమస్త.
నేను విన్నది నిజమేనా?
ఏంటి?
భారతిని పెళ్లి చేసుకుంటానని తాగి వెళ్లి గొడవ చేసావట. తనంటే నీకు అంత ఇష్టమా?
ప్రాణం కన్నా ఎక్కువ ఇష్టం.
ఆ అమ్మాయికి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటావా?
ఇష్టం లేకపోవడానికి నాకేం తక్కువ?
ఒక కిరాయి రౌడీని ఎలా పెళ్లి చేసుకుంటుంది?
పెళ్లికి రౌడీసమే అడ్డైతే మానేస్తాను.
అంటే ఆ అమ్మాయి కోసం ఏమైనా చేస్తావన్నమాట.
చేస్తాను.
అయితే వెళ్ళి పెళ్లి ఆపు.
ఎవరిది?
నువ్వు ప్రేమిస్తున్న భారతిది.
మాంగళ్య దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. మాంగళ్య దేవతాయ నమః. సుమంగళేరియం మధురిమాతం సమేత పశ్యత.
ఏమిటి చూస్తున్నారు?
మధ్యలో ఆ రాక్షసుడు ఏమైనా వస్తాడేమోనని.
శుభలేఖలు కూడా వేయించకుండా సీక్రెట్ గా ఇక్కడ పెళ్లి చేస్తున్నాం. ఎలా వస్తాడు?
బాబు బాబు బాబు, నీ కాళ్ళు పట్టుకుంటా, నా మరణాలు ఏం చేయక. అమ్మా!
కూర్చోవే. నన్ను కాదని మరొకని చేసుకుంటావా? ఏయ్, ఎవడైనా అడుగు ముందుకేసాడో పైకి పోతాడు. ఏయ్ భజంత్రీలు వాయించండి. ఏయ్ కూర్చోండి, మంత్రాలు చదవండి. తాళి మొత్తం.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు.
ఆగు. నువ్వు ఒక్క తాళిబొట్టు తెంపితే నేను వంద తాళిబొట్లు కడతాను.
నీచుడా, నాకిష్టం లేకుండా బలవంతంగా తాళి కడితే ఇది పెళ్ళి అవుతురా?
ఎందుకు కాదు? ఇంతమంది పెద్దల ముందు మంత్రాలు చదువుతుండగా, భజంత్రీలు మోగుతుండగా నేను నీకు తాళి కట్టాను. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను నీ మొగుని, నువ్వు నా పెళ్ళానివి.
ఇంతమంది ముందు తాళి కట్టినా వాళ్ళలో ఒక్కడు ఒక్కడు దీన్ని పెళ్ళంటాడా? ఒక్కడైనా దీన్ని పెళ్ళని ఒప్పుకుంటాడా? ఒక్కడైనా ఈ పెళ్లికి నాలుగు అక్షంతలు వేస్తాడా?
రేయ్, అక్షంతలు వేయండ్రా.
భయపెట్టి బలవంతంగా అక్షంతలు వేయిస్తే అది ఆశీర్వచనం కాదు, మనస్ఫూర్తిగా వెయ్యాలి. చూడు చూడు, వీళ్ళలో ఒక్కరి చేతైనా దీవెనలు అందుకోగలవా? మనస్ఫూర్తిగా నాలుగు అక్షంతలు వేయించుకోగలవా?
విధవరాలుగా మిమ్మల్ని ఆశీర్వదించే అర్హత నాకు లేదు, కానీ మనిషిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. మీ జంట నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో సంతోషంగా వర్ధిల్లాలి.